Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాస్త కఠినంగానే ఈ అభిప్రాయం ఉంటుంది కాబట్టి దయచేసి క్షమించాలని ముందుగానే చెప్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీల మీద మాకంటూ వ్యక్తిగత ప్రేమలు, వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగతంగా ఇది పెట్టుకోవడానికి మాకేం ఉండదు ఇన్ జనరల్గా చెప్పడానికి. బట్ నిన్న సిచ్యువేషన్ ఏంటి, దానికి ఎలా స్పందించాలి, ఏం చేయాలి అన్నదానికి మాత్రం కొన్ని ఉంటాయి కదా విలువలు అనేవి. ఆ విలువల్ని మర్చిపోయి చేసేటువంటి రాజకీయం కనిపిస్తున్నప్పుడు సాధారణంగానే ఆవేశం అనేది తప్పదు. 100% ఇది ఎవరికైనా సరే వస్తుంది, తప్పు జరుగుతుంది అన్న దగ్గర. గతంలో మనం ఏం మాట్లాడాము అనేది పబ్లిక్ ముందు నిర్దిష్టంగా కనిపిస్తున్నప్పుడు, ఈరోజు వచ్చి ఏం మాట్లాడుతున్నాం అని తెలిసినప్పుడు ఆటోమేటిక్గా దాని అర్థం ఏంటనేది అందరికీ తెలిసిందేగా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? సూర్యది సింగం అనే ఒక మూవీ ఉంటుంది, సింగం 2 అనుకుంటా నాకు తెలుసు. అది కాకినాడ స్మగ్లింగ్ అంటే తెలుగు డబ్బింగ్లో కాకినాడ స్మగ్లింగ్ అనేదో దాంట్లో ఎన్సీసీ ఆఫీసర్గా ఉన్నప్పుడు పోలీస్ ఛార్జ్ తీసుకుంటూ డైలాగ్ చెప్తాడు ఎస్పీ దగ్గరికి వెళ్ళినప్పుడు, జిల్లా ఎస్పీ దగ్గరికి వెళ్ళి ఏంటంటే, ఒక ఇంటర్నేషనల్ స్మగ్లర్ని పట్టుకోవడం కోసం రాత్రి 40 మంది పోలీసులు ఉచ్చ కూడా పోసుకోకుండా పరుగులు పెడితే మీరు ఇక్కడ పార్టీలు కూర్చొని ఎంజాయ్ చేస్తారా అని చెప్పి ఎస్పీని తిడతాడు చూసారా. అలాగా నిన్న మొత్తం రాష్ట్రం అంతా కూడా తుఫాను గుప్పెట్లో విలవిల్లాడుతూ ఉంటే, భయంతో ఉంటే, నిద్రపోకుండా రాత్రి 12:30 1 గంట వరకు ముఖ్యమంత్రి, 75 ఏళ్ల వయసులో ఉన్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ క్షేత్రస్థాయిలోనూ వాటిలోనూ పనిచేస్తూ, వీళ్ళేమో ఆర్టీజీఎస్లో రియల్ టైం గవర్నెన్స్లో మొత్తం రాష్ట్రం మొత్తాన్ని కూడా కవర్ చేస్తూ, వీళ్ళు ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రజల్ని ఎటువంటి ప్రాణ నష్టం, yes we can claim it డెఫినెట్గా నిర్లక్ష్యం వల్ల బయటకు వచ్చి వృద్ధాప్యంతో ఇక అవకాశం లేక చనిపోయినటువంటి ఇద్దరు తప్పితే రాత్రంతా బిక్కుబిక్కుమంటూ ఉన్నటువంటి ప్రజలకి భద్రత కల్పించడం కోసం, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం కోసం అంతమంది తిండి తిప్పలు కూడా లేకుండా పనిచేస్తే, ఇటువంటి దిగజారుడు రాజకీయాల ఒక రాజకీయ పార్టీ పదవిని అనుభవించి 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ చేయాల్సినటువంటి వ్యాఖ్యానం ఇదా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? ఈ ఏసీ రూమ్ రాజకీయం. నిన్న వారి అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్స్లో వాళ్ళు ఇచ్చినటువంటి కామెంట్స్ ఇవన్నీ ఏంటంటే, while people are suffering due to the Montha cyclone, NCBN, Pawan Kalyan, Nara Lokesh remain inside their AC rooms, not even bothered about the public's pain. ప్రజల నొప్పి కూడా తెలియకుండా రాష్ట్రం మొత్తం, ప్రజలు మొత్తం అందరూ కూడా ఈ మోంథా తుఫాన్ ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళు విలవిల్లాడుతూ ఉంటే, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ముగ్గురు కూడా ఏసీ రూముల్లో కూర్చున్నారు.
ఏసీ రూముల్లో కూర్చున్నారు. ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళు ఏమన్నా అక్కడ గోళీలు ఆడుకుంటున్నారా, లేదంటే పబ్జీ ఆడుకుంటున్నారా? ఒక రాజకీయ పార్టీ చేయాల్సినటువంటి వ్యాఖ్య ఇదా? అదే ఆర్టీజీఎస్ సెంటర్కి ఒక మెసేజ్ పెట్టచ్చు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లేదంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, అధికారులు, ఇదిగో ఫలానా చోట మేము కడపలో ఉన్నాము, కడప నుంచి అందుతున్నటువంటి రిపోర్ట్ ఇది, దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్గా దానికి సంబంధించి చర్యలు తీసుకునేవాళ్ళు. గతంలో ఏం చేసాం మనం? ఫోనీ తుఫాన్ వచ్చినప్పుడు, తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు, తిత్లీ తుఫాన్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారండి? అవెంజర్స్ సినిమా చూస్తున్నారు హైదరాబాద్లో కూర్చొని. ప్రతిపక్ష నేత హోదా ఉండి తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు అవెంజర్స్ సినిమా చూస్తున్నారు. వైల్ అక్కడ నారా లోకేష్, రామ్మోహన్ నాయుడు ఇద్దరు కూడా శ్రీకాకుళంలో గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా తిరిగారు అనేది చూసాం అక్కడ. ఏమంటారు దాన్ని? పోనీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాకు అవసరం లేదయ్యా, ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నటువంటి పాయింట్ వచ్చినప్పుడు చూద్దాం. వరదలు వచ్చాయి గోదావరికి 2019-24 మధ్యకాలంలో వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు మీకు గుర్తుందా, పంట పొలాలని సందర్శించడం కోసం, పంట పొలాలను చూడడం కోసం అని చెప్పి వెళ్ళారు రైతులను పరామర్శించడానికిను, అక్కడ వరద ఎలా ఉంది దాన్ని పర్యవేక్షించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందో గుర్తుందిగా మీకు? ఏంటి, ఈయన నడుస్తూ వెళ్తూ ఉంటే రెడ్ కార్పెట్ ఒకటి వేసి కనీసం ఆ బురదలో కాలు పెట్టడానికి కూడా లేకుండా అక్కడ ఒక స్టేజీ వేసి అవతల పొలాల్లో రైతులు పంట మునిగిపోయిందని వాళ్ళ నడుములో నీళ్ళతో నించొని పంట పైర్లు ఇలా పైకి ఎత్తితే ఈయన ఇక్కడ ఆ బ్యారికేడ్లో ఆ స్టేజ్ మీద టెంట్ కింద నించొని చక్కగా అక్కడి నుంచి వాళ్ళని పరామర్శ. ఇది వ్యక్తిగతంగా చేసేటువంటి వ్యాఖ్యానం డెఫినెట్గా కాదండి. ఒకవేళ ఎవరిని తీసుకుంటే పొరపాటున మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను, ఎందుకంటే జరిగిన వాస్తవం ఇది. ఈరోజు నిన్న జరిగినటువంటి ఆ పర్యవేక్షణ, దానికి సంబంధించి వాళ్ళు జరుగుతున్నటువంటి ఏరియల్ సర్వే, ఇవన్నీ కూడా ఇంకా భయం గుప్పిట్లోనే ఉన్నాం. ఇంకొక 2 రోజులు తప్పదు మనకి. వర్షాలు బీభత్సంగా ఉంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తూ ఉంటే అధికార యంత్రాంగం మొత్తాన్ని పరుగులు పెట్టిస్తూ ఒక పక్కన చేసినటువంటి పని నిజంగా దాన్ని ఏమనాలో కూడా తెలియదు వీళ్ళకి, రైట్? ఇక ఎస్, ఇగో ఇప్పుడే జస్ట్ నాకు వచ్చినటువంటి ఇంకో ఇన్ఫర్మేషన్, నారా లోకేష్ వీళ్ళు వేసినటువంటి ఈ ఏసీ పోస్ట్కే కదా, ఎస్ అక్కడే ఉండి అక్కడ ఏం చేస్తున్నారు చూడండి. ఇది నిన్న రాత్రి 11:56 వచ్చినటువంటి ఫోటోలను ఇప్పుడే స్నేహితుడు ఎవరో పంపించారు. అక్కడ ఉన్న వాళ్ళతో, కలెక్టర్లు వాళ్ళందరితో కూడా మాట్లాడుతూ అధికారులతోటి ఎక్కడెక్కడికి ఏం చేయాలనేది పంపిస్తున్నటువంటిది. ఇది ఏసీ రూమ్లో కూర్చుని చేయడం అంటారా దీన్ని? ప్రాథమిక అంచనాలు వేయాలి.
పరిహారం ప్రకటించాలి, పరిహారానికి ఎలా ఇవ్వాలి, అలాగే ఏవైతే సెంటర్లు పునరావాస కేంద్రాలు పెట్టారో వాళ్ళందరికీ ఫుడ్ వెళ్తుందా లేదా, అక్కడ నిత్యావసర సరుకులు వాళ్ళకి ఇస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా చూడాలి. దీన్ని పట్టుకొని ఇక్కడ పబ్లిక్ పెయిన్లో ఉంటే అంటే ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళ లెక్క ప్రకారం, వీళ్ళు అన్నటువంటి దాని ప్రకారం Cyclone Montha, సాడిస్ చంద్రబాబు, ఇది ముంచే ప్రభుత్వం, seize the liar PK, looter Lokesh అని చెప్పి వీళ్ళు ఇచ్చే హ్యాష్ ట్యాగ్స్, ఈ తప్పుడు ప్రచారం, వీటన్నిటిని ఏమనుకోవాలి రాష్ట్ర ప్రజానీకం? ఇప్పుడు వీళ్ళు తుఫాన్లో చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి చిత్తూరు వరకు కూడా కాలినడకన తుఫాన్ ఎలా ఉందనేది కళ్ళంబట్టి చూస్తూ వెళ్ళాలా? ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసినప్పుడు? అందుకని చెప్పి వీళ్ళని కూడా ఇలా చేయాలని అంటున్నారా? కనీసం కాలు బురదలో పెట్టడానికి కూడా మనస్కరించలేదు ఆ రోజు. పైగా ఇంకోటి అన్నారు, ఏంటి అసలు ముఖ్యమంత్రి కానీ మిగతా వాళ్ళు కానీ వెళ్ళాలి అంటే ఇంకోటి ఏదో చెప్పారండి అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఎస్ ఇది ఒకసారి వరదలు వస్తే ముఖ్యమంత్రి ఎందుకు వెళ్ళాలి అన్నప్పుడు దీనికి ఇప్పుడు వీళ్ళు ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడుతున్నారు అన్నదానికి వీళ్ళ మాటలే.
వివిఐపీల మూమెంటే ఉండకపోతే బాగుంటుంది అని ముఖ్యమంత్రి ఎందుకు పోవాలి? అసలు డిజాస్టర్ మేనేజ్మెంట్ గైడ్ లైన్స్ ప్రకారము వివిఐపీల మూమెంటే ఉండకపోతే బాగుంటుంది అని గైడ్ లైన్స్ లోనే ఉంది. అక్కడికి పోతే ఆ టైంలో కలెక్టర్తో సహా మొత్తం ఆ వివిఐపి వెంబడి ఉంటే రిలీఫ్ మెజర్స్ ఎవరు చూస్తారు? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కానీ టాప్ వివిఐపీలు ఎవరైనా సిస్టమ్ పనిచేసేటట్టు చూడాలి, దానికి అడ్డం పోకూడదు. అయిపోయిన తర్వాత ఎంత ఎఫెక్టివ్గా పనిచేసింది, చేసిందో లేదో తర్వాత రిజల్ట్ చూడొచ్చు.
Here I come. Here I come. Chandrababu Naidu గారి జిల్లాకు వచ్చి ఇక్కడ ఎవరికైనా మీ అందరికీ చెప్పడం జరిగింది? అదే చంద్రబాబు నాయుడు రాలా? చంద్రబాబు నాయుడే రాలా? జిల్లాకే రాలా? జిల్లాకే వచ్చి మిమ్మల్ని అడిగింది లేదు.
చూసారుగా విజయవాడ వరదల సమయంలో మొన్న వచ్చి మా ఎమ్మెల్యే రాలేదు, మా ఎంపీ రాలేదు, ముఖ్యమంత్రి రాలేదు, వచ్చాడా అని ఈయన అడగడం, రాలేదు అని వాళ్ళ పార్టీ కార్యకర్తలు చెప్పడం అదైపోయింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళడం లేదు అని అడిగితే ఆయన చెప్పినటువంటి సమాధానం. ఇక్కడ నిన్న వీళ్ళు ఇంకా సోషల్ మీడియాకు వీళ్ళ పనిపెట్టి చేసింది ఏంటో తెలుసా అండి, ఈ అతి తట్టుకోలేకపోతున్నాం అంటూ ఒక డాక్టర్, లండన్లో కూర్చున్నటువంటి ఒక డాక్టర్ చేసేటటువంటి వ్యాఖ్యలు అంటే is not at all మన లీగ్ కానీ కాదు, అలాంటి వాళ్ళందరూ కూడా మనం పట్టించుకోక్కర్లేదు. కానీ జరిగినటువంటి దాని సంఘటన ఉదాహరించాలి కాబట్టి నిన్న హోంమంత్రి అనిత గారు, నారా లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చీఫ్ సెక్రటరీ, అలాగే ఇతర పోలీసు ఉన్నతాధికారులు కొంతమంది, వీళ్ళందరూ కూడా ఆర్టీజీఎస్ సెంటర్లో ఉండి అక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ వీళ్ళందరూ కూడా మొత్తం స్క్రీన్లు, ఆర్టీజీఎస్ సెంటర్ పూర్తి స్థాయిలో మనకు విజువలైజేషన్ చూపించలేదండి ఎక్కడా కూడా. ఇదిగో సెంటర్ ఇది, ఇక్కడ ఇలా జరుగుతుంది అనేది నాకు తెలిసి, నాకు గుర్తున్నంత వరకు అయితే ప్రజలకు, పబ్లిక్కి ఎవరికి పూర్తిగా చూపించలేదు. బట్ అక్కడ అది ఎలా ఉంటుందంటే, మన సినిమాల్లో చూస్తాం చూసారా, వార్ రూమ్, ఏదైనా యుద్ధ సన్నివేశాలు ఉన్నప్పుడు స్క్రీన్లు పెట్టి ఎక్కడెక్కడ ఏం జరుగుతోంది అనేది. సో ఆ వెబ్ కెమెరాలు ఇవన్నీ కూడా వాడుకుంటూ, అలాగే వీడియో కాన్ఫరెన్స్లు తీసుకుంటూ ఒకేసారి ఒక 100, 250, ఇంకా మాట్లాడితే ఒక 1000 మందితోటి లైవ్లో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఒకేసారి ఇవన్నీ చేయడానికి సరిపడా ఎక్విప్మెంట్ అక్కడ పెట్టి ఒక్క చోట నుంచి రాష్ట్రం మొత్తాన్ని కూడా పర్యవేక్షిస్తూ, ఇప్పుడు తుఫాన్ వచ్చింది, తుఫాను ప్రభావిత ప్రాంతం అని చెప్పి ఎక్కడి నుంచి అన్నారు మనకి, మొత్తం రాష్ట్రం అంతా కూడా వర్షాలు పడుతున్నాయి. మచిలీపట్నం దగ్గర నుంచి కాకినాడ మధ్యలో కేంద్రీకృతం అయ్యింది ఇదంతా, అక్కడ తీరం దాటుతుంది అన్నప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఎస్ ఇప్పుడు వీళ్ళన్నట్టుగానే ఏసీ రూమ్లో కాదు బయటికి వెళ్ళాలంటే ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడ దాకా వెళ్ళాలి? మచిలీపట్నం నుంచి మొదలుపెట్టి కాకినాడ దాకా వెళ్ళాలి, అంతర్వేది దాకా వెళ్ళాలి. ఎలా వెళ్తారు? ఎక్కడి నుంచి వెళ్తారు? ఏ ప్రధానమంత్రి కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ తుఫాన్ ఇదిగో ఈ పర్టికులర్ టైంలో తీరం దాటుతున్నటువంటి సమయం ఉంది అన్నప్పుడు ఏ ఒక్కళ్ళు కూడా వార్ రూముల్లోనే ఉన్నారు తప్పితే రోడ్డు మీదకి వచ్చింది ఎక్కడా లేదు. బట్ వీళ్ళకి అది ఏసీ రూముల్లో కూర్చోవడం అన్నట్టుగా కనిపించడం అంటే దీన్ని ఏ రకమైన రాజకీయం అనాలో మీరే చెప్పాలి. ఇక సోషల్ మీడియాలో వీళ్ళు పెట్టేటువంటివి వీళ్ళని ఏమనాలి ఇంకా? ఎస్, డెఫినెట్గా నేను చెప్పాలి, ప్రజలకి వాస్తవాలన్నీ కూడా చెప్పాలి. ఇది ఏదో ఒకళ్ళకి సపోర్ట్ చేయడం అని ఇంకొకరిని వ్యతిరేకించడం అన్న మాట కానీ కాదు, తప్పుని తప్పని చెప్పాలి. కాబట్టి ఎందుకని చెప్పి ఇవన్నీ జరుగుతున్నా. ఎస్, ఇక్కడ మళ్ళీ ఇంకొక మాట అనాల్సి వస్తుంది. I'm really sorry to say this. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేతకాని వ్యక్తులు. I pity about them. Yes, నేను జాలి పడుతున్నా. వాళ్ళు చేతకాని వ్యక్తులు వాళ్ళిద్దరూ కూడా. ఏంటంటే రాష్ట్ర ప్రజల కోసం ఇక్కడ పర్యవేక్షణ ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాలి, ఇది చేస్తే సరిపోతుంది మనకి, మిగతా అన్న తర్వాత చూసుకుందాం, ఈ తప్పుడు ప్రచారాలు ఇవన్నీ మనం వదిలేద్దాం, అవసరం లేదు, పబ్లిక్ చూసుకుంటారులే అని వదిలేస్తున్నారు చూసారా తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళని. అందుకు వాళ్ళు నిజంగానే చేతకానటువంటి వాళ్ళు. వేరే తుఫాన్ వస్తుందని తెలుసు, ఫ్లైట్లు ఉండవని తెలుసు, ముందే వస్తామని చెప్పి ప్రకటించేసి ఇంకేముంది ఆర్భాటంగా ఇదవుతుంది అదవుతుందని చెప్పేసి, లేదు రావట్లేదు ఫ్లైట్ మిస్ అయిపోయింది కాబట్టి అని ఒక అబద్ధ దాన్ని సాకును చూపించుకొని బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటున్నటువంటి ప్రతిపక్షం కోసం కోర్టుకెళ్ళి పోరాడుతున్నటువంటి ప్రతిపక్ష స్థాయి కోసం కోర్టుకెళ్ళి మరీ పోరాడుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత ఇంకొక పోస్ట్ రిలీజ్ చేశారు. ఏంటంటే, తుఫాన్ దెబ్బకి అతలాకుతలమైపోయింది రాష్ట్రం, జగనన్న పిలుపుతో తుఫాన్లోనూ సాయం, పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయని ప్రభుత్వం, తుఫాను బాధితులకు అండగా నిలుస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలు, నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేస్తూ బాధితులకి భరోసా ఇస్తున్న వైఎస్ఆర్సీపీ నేతలు, రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయట్లేదు.
రాష్ట్ర ప్రభుత్వం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయలేదు, 75,000 నుంచి 1,00,000 మందిని వాళ్ళని తీసుకెళ్ళలేదు. వాళ్ళందరికీ కూడా పునరావాస నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆర్థిక సహాయం 3,000 రూపాయలు అందించడం లేదు. మినిమం 1,000 రూపాయల నుంచి 3,000 రూపాయల వరకు అందించడం లేదు వాళ్ళకి. అండ్ ఉచితంగా నిత్యావసర సరుకులు 15 కేజీల బియ్యం, మత్స్యకారులకైతే 50 కేజీలు, లీటర్ నూనె, ఉప్పు, పప్పు, పంచదార, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, చింతపండు, కారం, పసుపు ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి, అసలు ఆయన హ్యాపీగా కూర్చొని పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చూస్తూ కూర్చున్నారు. ఎస్, వీళ్ళందరూ చేసేవి ఇవే, ఇవేమి ఇవ్వకుండా వీళ్ళు సినిమాలు చూస్తున్నారు. నిన్న ఆర్టీజీఎస్ సెంటర్లో కూడా వీళ్ళు చేసింది ఏంటంటే, బాహుబలి రిలీజ్ ఏదో అయినట్టుంది కదా, మళ్ళీ దాన్ని అక్కడ వేసుకుని సినిమా చూసారనమాట వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉండి, ఎస్ ఇక్కడికి తుఫాన్ ఇది మనకు వస్తుంది, మోంథా తుఫాన్ అనేది వస్తుంది, మోంథా తుఫాన్ తీరం ఎక్కడి నుంచి దాటుతుందయ్యా అంటే దానికి ఇప్పుడు మన దగ్గర డేటా ఉంది కాబట్టి దానికి మైండ్ అప్లై చేస్తే కాకినాడ దగ్గర తీరం చేరుతుంది. సో అందువల్ల ఇవేవి ప్రభుత్వం చేయదు కాబట్టి వైఎస్ఆర్సీపీ నేతలు చేసేయండి. ఇక్కడ కూడా అబద్ధమే కదండి. మరి ఏమనాలి వీళ్ళని? విమర్శిస్తేనేమో ఏకపక్షంగా వెళ్ళిపోతున్నాం అనేటువంటి వ్యాఖ్యానం వస్తుంది. ఎందుకు ఇలాంటి మాటలు వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నందుకు. విమర్శించకపోతేనేమో అదిగో అమ్ముడిపోయాడు పవన్ అని మాట వస్తుంది. ఎలా చావాలి ఇంకా తెలియనటువంటి అంశం. సో ఇది ఈ ఏసీ రూమ్కి సంబంధించినటువంటిది. చెప్పాలంటే ఇంకా చాలా కోకొల్లలు ఉన్నాయి, గంటల తరబడి మాట్లాడుకుంటూ పోతే లాభమే ఉంది, అవుట్కమ్ ఏమి ఉండదు. సో వాళ్ళ పరిస్థితి, వాళ్ళ పద్ధతి ఏంటనేది ప్రజలకి తెలిసిన, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులకి, పాలనాధిపతులకి తెలియడం లేదా, తెలిసినా కూడా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంటున్నారా అన్న అనుమానం అయితే ఇక్కడ స్పష్టంగా కలుగుతోంది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.